Hello friends, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
సో ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది అండి. సో ఈ రోజు ఉగాది మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం ఏంటి అనేది మీతో ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకుంటాను. పిల్లలతో నేను ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది అనమాట. మిస్ చేయకుండా అయితే చూడండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది.
సో ఇది వచ్చేసి ముందు రోజు అనమాట. పండగ రోజు ఇవన్నీ క్లీన్ చేయాలంటే నాకు అవ్వదు కదా పిల్లలతో, అందుకనేసి పిల్లలు పడుకున్నప్పుడు ముందు రోజు అయితే దేవుడిని అన్నీ తీసేసి కడిగేసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఒకరికొకరుగా వెనక నుంచి వస్తున్నారు. పండగ రోజుకి ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని అయితే వస్తున్నారనమాట. సో నేనైతే ఇంకా దేవుడి గది కూడా మొత్తం క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసి అంతా చేసినప్పటికి నాకైతే నియర్లీ 2 అవర్స్ అయితే పట్టేసింది. అంటే ఓన్లీ ఇదే పని కాదు కదా, బాబు ఏడుస్తుంటే వెళ్తూ ఉండాలి. సో ఇంకా 2 అవర్స్ అయితే అయిపోయింది. ఇంకా దేవుళ్ళని అంతా కూడా క్లీన్ చేశాను. ఆ తర్వాత ఇంకా గ్రైండర్లో అయితే ఇది వేసేసుకుంటున్నాను అనమాట, గారెల కోసం అని చెప్పేసి. సో ఇది వేస్తూ ఉండగా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ నాకు పండగ రోజుకి శారీ వేసుకోవడం కష్టమైపోతుంది, అసలే మనకి శారీ కట్టుకోవడం రాదని చెప్పేసి ముందు రోజు ఇవన్నీ కూడా మడత పెట్టేసి రెడీగా పెట్టుకున్నాను.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. సో ఇప్పుడు టైం వచ్చేసి 6 అయిందనమాట. అస్సలు లెగిచే ఓపిక అస్సలు లేదు. నిన్న దేవుడు గది క్లీన్ చేసేసి శారీ ప్లీట్ చేసుకొని అబ్బా చాలా ఇది అనిపించింది. అంత తోడ రుబ్బు రుబ్బాను. అంతా కూర్చొని చేయడం వల్ల నడుము అయితే నొప్పి వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు తప్పదు కదా, చేసుకోవాలి. నిద్ర కూడా ఫుల్గా వస్తుంది. నైట్ 12 అయిపోయిందనమాట. కానీ ఇప్పటి నుంచి ఇంకా యుద్ధం స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు 6 అయింది. మళ్ళీ వస్తా, చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, సో నేనైతే రెడీ అవ్వలేదు, శారీ అయితే కట్టుకున్నాను అనమాట. చాలా ఈజీ అనిపించింది, ఎందుకంటే నైటే అన్నీ రెడీ చేసేసుకున్నాను కదా, వెంటనే ఇంకా స్నానం చేసిన వెంటనే శారీ అయితే వేసేసుకున్నాను. సో ఇంకా ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళేసి ఇంకా యుద్ధాలు అయితే స్టార్ట్ చేయాలి. మా హస్బెండ్ అయితే ఇప్పుడే లేచారండి, చూసారా. సో ఇంకా ఉగాది కాబట్టి కొత్త ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. తీసుకున్నామంటే మొన్న అదే గృహప్రవేశంకి వాటికి వచ్చినవి అక్కడి నుంచి తెప్పించామన్నమాట. మా మరిది వచ్చినప్పుడు తెచ్చారు. సో ఇది దీపాలు అండ్ ఇప్పుడు నేను ఉగాది పచ్చడి చేస్తాను కదా, ఇందులో వేస్తాను అనమాట. సో ఇంకా మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. హ్యాపీ ఉగాది. సో ఫైనల్లీ మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు చూడండి, అది చక్కగా పంచ వేసుకొని.
హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్.
సో ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేయాలి. మా హస్బెండ్ అయితే పూజ చేస్తారనమాట, నేనైతే కిచెన్లో వంట చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఉగాది పచ్చడికి అయితే రెడీ చేసుకున్నాను, అందరికీ తెలిసిన విధంగానే. యాక్చువల్లీ నేను ఎవ్రీ ఇయర్ ఏం చేస్తానంటే, మా అమ్మ ఏం చెప్తుందంటే మిక్సీలో అన్నీ కలిపి కొట్టేయమంటది. కానీ ఈసారి ఏమంటే నేను యూట్యూబ్లో చూసాను అనమాట, చాలామంది ఇలానే చేస్తారని చెప్పేసి నేను కూడా చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇందులో ఈరోజు పచ్చడి అయితే వేస్తాను. సో మామిడికాయలు అయితే కట్ చేసుకున్నాను చిన్నగా. అండ్ ఇది వచ్చేసి మిరియాల పొడి, కారము, వగరు, తీపి, పులుపు అన్ని కలాలి కదా. ఇది వచ్చేసి వేప పువ్వు అనమాట.
అండ్ ఇది చింతపండు నానపెట్టుకున్నాను. అండ్ ఇక్కడ బెల్లం కూడా నానపెట్టి వేసుకున్నాను. సో ఇవన్నీ కలిపి ఇందులో వేసేసి కొంచెం ఉప్పు వేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి బియ్యం అయితే నిన్న నైటే నానపెట్టుకున్నాను అనమాట. ఇది ఎందుకంటే మేము ఆరుదంబలి చేస్తామన్నమాట. ఆరుదంబలు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, మా శ్రీకాకుళం వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. సో నిన్న ఎలా చేయాలి ఏంటనేది మా అమ్మ కనుక్కుంటే చెప్పింది అనమాట. సో టీ గ్లాస్తో నేనైతే బియ్యం నానపెట్టేసుకున్నాను. ఇంకా అంబలి చేసినప్పుడు అయితే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి పల్లీలు ఇవి నానపెట్టుకున్నాను అనమాట, శనగలు పులిహోర కోసం. కానీ ఇప్పుడు చేయము, ఫస్ట్ అయితే టైంకి పచ్చడి చేసేసి దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత టిఫిన్ చేసిన తర్వాత అదైతే చేస్తాం పులిహోర. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గారెల గురించి రుబ్బ అనమాట. ఇవన్నీ కూడా నిన్న నైటే చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ అంటే అస్సలు అవ్వదు, ఎందుకంటే ఇద్దరు పిల్లలతో చాలా కష్టం. బాబు లేచినప్పుడు ఫీడ్ చేయాలి వెళ్ళి, మళ్ళీ ఇక్కడ రుబ్బడం లేట్ అయిపోతుంది, రుబ్బుతూ ఉండి అక్కడికి వెళ్తూ ఉంటే లేట్ అయిపోతుంది అన్నట్టుగా నేను నైటే రుబ్బేసి పెట్టుకున్నాను అనమాట. సో నిన్న సగం పని చేసుకున్నానండి, దేవుడి గది క్లీన్ చేసుకోవడము, ఇది రుబ్బుకోవడము, నా శారీ ప్లీట్ చేసుకోవడం అంతా కూడా నేను అవ్వడం వల్ల ఇప్పుడు కొంచెం ఫ్రీగా అయితే ఉన్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది, మళ్ళీ మీ ముందుకు వస్తా, చూస్తూ ఉండండి. ఇగోండి ఇక్కడైతే దర్వాజాలకి మామిడాకులు అయితే పెడుతున్నారు. ఉగాదికి మెయిన్ కదా మనకి. ఏమండి ఏదో ఒకసారి లుక్ వేయండి ఇటు, బాగున్నారండి. కుంకుమ పెట్టుకుంటే ఇంకా బాగుంటారండి. సో ఇంకా అదిగోండి నిన్నే అన్నీ నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు వీడియో తీసుకోవడానికి, లేదంటే ఇబ్బంది అయ్యేది.
ఇంకా మా హస్బెండ్ అయితే పూజ చేస్తూ ఉన్నారు. అన్నీ రెడీ చేసేసి అన్నీ తోమేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా చక్కగా పూజ అయితే చేస్తూ ఉన్నారు. అదిగోండి పాటలు, దేవుడి పాటలు వినుకుంటూ పూజ చేసుకుంటూ ఉన్నారనమాట.
సో ఇప్పుడైతే గారెలు వేసుకుంటున్నాను. ఆరుదంబలు చేయాలి అంటే ఫస్ట్ దేవుడు కొబ్బరికాయ కొట్టాలన్నమాట. ఆ కొబ్బరికాయ ముక్కలుగా చేసేసి అంబలు చేయాలి. ఈ లోపు ఇంకా టైం వేస్ట్ చేయడం ఎందుకనేసి నేనైతే గారెలు అయితే వేసేస్తున్నాను. ఇవి ఏంటంటే మినపగుళ్ళు నానేస్తాం కదా, అప్పుడే నేను బియ్యం వేసేసుకున్నాను అనమాట. ఇందులో సపరేట్గా బియ్యం పిండి వేయకుండా ఇవి ఇంకా టేస్ట్ వస్తాయంట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చూద్దాం. వచ్చేసింది చూసారా. నేను నిన్న చూసాను ఉగాది, నేను last year before last year ఎలా చేశానని చెప్పేసి. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే ఇంక చెప్పవసరం లేదు, గారెలేమో రాళ్ళలాగా వచ్చాయన్నమాట. ఆ వీడియో చూస్తే నాకే నవ్వొచ్చింది, ఇప్పుడు ఇంత బాగా నేర్చుకున్నాను అప్పుడు అలానా అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే గారె వేసే ముందు వాటర్లో చెయ్యి ముంచుకుంటే ఈజీగా జారుతుంది అనమాట కిందికి. ఇంకా టేస్ట్ ఏం చూడలేదు, ఉప్పు ఏం చూడలేదు, ఉప్పు వేసాను కానీ ఎందుకంటే ఫస్ట్ దేవుడికి పెట్టాలి కదా, ఆ తర్వాత చూడొచ్చు అన్నట్టు ఏదో అబ్జా ప్రకారం అయితే వేసేసాను. సో ఈ గారెలు వేయడం అయితే నేను ఫస్ట్ టైము బియ్యం డైరెక్ట్గా వేసేసి చూడాలి ఎలా ఉంటుందో టేస్ట్. సో ప్రస్తుతానికైతే నేను గారెలు వేసుకుంటూ ఉన్నాను.
ఫైనల్లీ పూజ అయితే టైంకి అయిపోయిందనమాట. 8 లోపు అయిపోలే అనేసి అన్నారు. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం అయితే తెలుసుకోండి.
సో ఇంకా అక్కడైతే పూజ అయితే అయిపోయింది అనమాట. పచ్చడి చేసేసి పెట్టేసాము. ఇప్పుడు ఏమంటే గారెలు అవుతూ ఉన్నాయి. గారెలు ఇంకా అర్ధంబులు చేసేసి ఆకుల్లో 3 ఆకుల్లో పెట్టేయాలన్నమాట. సో ప్రస్తుతానికి సింపుల్గా అలా పూజ అయితే అయింది. ఈ వంటలు అయిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టేస్తే మొత్తం పూజ అంతా కూడా అయిపోయినట్టే అనమాట.
బిజీ అంటే ఎక్కువ చేయలేదు దేవుడు కదా కొంచెం. సరే మరి చేస్తాను అయితే.
అంతసేపు ఏటు మొక్కినావు? ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను 3 గ్లాసులు నీళ్ళు వేసుకొని అది మరిగిన తర్వాత
6 గ్లాసుల బియ్యం వేస్తాను.
అయ్యో, పావు కేజీ బెల్లమే అంటే ఎందుకు ఊరికే చెత్తలు జల్లుకోవడానికి అంత చేయడం అవసరమా అనేసి అంటున్నారు. చూద్దాం ఎలా వస్తుందో. అక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కూడా కట్ చేసేసారు. ఇవి దంచేసి మొత్తం అందులో వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి.
వేయకపోయినా ప్రాబ్లం లేదు, ఎలాగైనా చేతలు పడాను కదా, ఎవరు చేస్తారు వెళ్తాం.
ఎందుకు అంత సీన్ లేదులే. చూడు గారెలు రావు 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 అనుకుని ఎంత బాగా చేస్తాను. అవి కూడా అంతే, ఈసారి ఫ్లాప్ అయితే తర్వాత హిట్ అవుతుంది.
గారెలు బాగుంటాయిలే.
దంచేశారు, దంచేసి అందులో వేస్తున్నారు. వేసేసే ఆ బెల్లం అంతా వేస్ట్ అని ఆలోచించే అవసరం లే, వస్తుందిలే సరిగ్గానే.
అవునా?
కొబ్బరి ముక్కలేసి అంతే సింపుల్. అది ఎలాగవుతుందో తెలియదు కానీ ఇందాక మిక్సీ పట్టుకున్నాను ఆ బియ్యము అందులో వేసేయడమే. పెద్ద ఇదేమైందంటే నేను నిన్న పావు కేజీ బెల్లం చెప్పానండి. వీళ్ళు ఏం చేశారంటే అర కేజీ బెల్లం తెచ్చేసారు. మా అమ్మ పావు కేజీ తగ్గట్టు బియ్యం నానపెట్టుకోమన్నది, అలాగే నానపెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం అవ్వట్లేదు. ఏం చెయ్యాలి?
కొంచెం నీళ్ళు పోస్తావు, బియ్యము లేదా బియ్యం పిండి ఉంటే అందులో వేసేస్తావు అంతే.
బియ్యం పిండి ఉంది, మళ్ళీ కలిపేసి అందులో ఇచ్చేసి మళ్ళీ చెయ్యాలండి.
వర్రీ అవ్వద్దబ్బా ఏదైనా.
అంటే మీకు చెప్పినాను కదా ఎలా చేయాలని, మళ్ళీ అర కేజీ వేసి అర కేజీ వేయకండి, పావు కేజీ టీ గ్లాస్ బియ్యంకి పావు కేజీ మాత్రమే వేయండి.
ఇగో ఈ తిమ్మల ఇలాంటి వంటలు ఏమైనా ఏమైనా నమ్ముకున్నదంటే మాత్రం అయిపోయి.
అంత సీన్ లేదు, బాగా వస్తుంది. మీరు తిన్నప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇదైతే ఇది అయిపోయింది. కొంచెం టెన్షన్ వేసింది, ఇప్పుడు ఎలాగొస్తుందో తెలియదు కానీ ఇలా తింటారు కాబట్టి ఏం పర్వాలేదులేండి. ఫైనల్లీ నా అంబలి అయితే వచ్చిందండి, ఏదో చేసేసి ఫైనల్గా వచ్చేసింది. సో ఇంకా 3 ఆకుల్లో అయితే రెడీ చేసుకున్నా.
సో ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఉగాది పచ్చడి అంతా టైంకి అయిపోయింది అనమాట. కరెక్ట్గా 8 లోపు అయిపోవాలన్నారు, 8 లోపు అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే ఇద్దాము. ఇది కొత్తగా చేశాను, అంటే ఎప్పుడు చేసినట్టు చేయలేదన్నమాట. అందరూ చేసేలాగా చేశాను,
ఉగాది పచ్చడి కాదు, ఉగాది జ్యూస్ అది.
అందరూ ఇలాగే చేస్తారు. మీకు ఇదా Happy Ugadi.
Happy Ugadi, same to you.
బాగాలేకపోయినా బాగుందని చెప్పు.
హ్యాపీ ఉగాది.
బాగుందా?
బాగుంది.
ఆమా అమ్మయ్యా, నేను కూడా చూడాలి కదా, ఆగు ఎలాగుందో చూసి చెప్తాను.
హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్ మీ అందరికి కూడా.
Thank you friends. 6 రుచులు చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగుంది. ఇప్పుడు అంబలి
ఇప్పుడు మా ఆర్ది అమ్మలు చూద్దారండి.
అంబలి అంటే రాజేష్ చాలా ఇష్టం అండి.
ఇదంతా ఆడి కోసమేనండి. చూడరా నీకు ఇష్టమైన అంబలి,
ఏంట్రా అది? వినాయకుడు చేసిన వంటల్లో ఉన్నాయి ఇవి.
వినాయకుడి వండలాగా ఉన్నాయండి.
వినాయకుడా
వండల పాయసం.
చూడు మీ టేస్ట్ ఎలాగుందో.
వేడిగా ఉంది, చల్లగా అయింది ప్రదేశం.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు నేను వండిన గారెలు అంబలు వేస్తాను. ఫస్ట్ ఎవరికి వేయాలి?
నాకు అంబలొద్దమ్మా, ఫస్ట్ ఆడికి ఇష్టం, నాకు ఇష్టం,
వీడికేసి ఫస్ట్ వేసుకోరా ఫస్ట్.
అవునవును నీకు ఇష్టం కదా.
ఆడికి ఇష్టం అది.
చాలే.
ఆడికి
ఇదంతా ఈరోజు అవ్వాలి. ఈరోజు మరి 1 డేట్ లేదండి ఈ అంబలు అయిందాక.
నీ ఇష్టం బాబు, అది ఆడికి నీ ఇష్టం బాబు, రేపు కూడా సరిపోతుంది నీకు. సరే సరే చాలు చాలు.
మా పిల్లలు కూడా ఇప్పుడిప్పుడే లెగుస్తున్నారు. అదిగోండి సౌండ్. నేను త్వరగా తినేసి మా బాబు దగ్గరికి అయితే వెళ్ళాలి.
బాగుంది
ఏమైంది?
బాగుంది
ఆఫ్ చేస్తాను, నిజం చెప్తావా?
బాగుంది నిజంగా. గారెలు ఏంటి మళ్ళీ కొత్త అయిపోతున్నాను నీకు?
చూడండి. ఆహా, ఇవి వేరే రకం, ఇవి డైరెక్ట్గా బియ్యం వేసి కొత్త రకం అనమాట. ఏం బాగాలేదా? బాగున్నాయి కదా,
గాలి గట్టి అయిపోయింది
కొంచెం గట్టి అయిందా? ఓకే, నెక్స్ట్ టైం నాతో చేస్తాను. ఇప్పుడు బాగానే ఉందా? దేవుడా, లేట్ అయింది. బాగాలేదా? కొంచెం తీపి ఎక్కువైంది అంతే.
బాగుంది బాగుంది.
గారి కూడా బాగుంది ఫ్రెండ్స్. ఉట్టిగా
గారి అసలు బాగాలేదు చెప్పేస్తున్నాను, ఇవన్నీ చెప్తాను ఫ్రాంక్ ఫ్రెండ్స్, సారీ.
అప్పుడు గట్టిగా ఇరిస్తే ఇరిగేదా? ఇప్పుడు చూడండి, ఇగో ఇరిగిపోతాను. బాగానే వచ్చింది మరున్న. సో ఇంకా మా స్పెషల్ అయితే అయిపోయింది. ఆదంబలి గారెలో. తర్వాత అయితే ఇంక పులిహోర చేయాలి, పిల్లలకి రెడీ చేయాలి, స్నానాలు చేయించాలి. చాలా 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 పనులు ఉన్నాయి అనమాట.
ప్రస్తుతానికైతే మేము తింటున్నాం, చూస్తున్నాండి. Once again happy Ugadi.
Happy Ugadi friends. Happy Ugadi friends.
ఈ ఉగాదికి నేను వేసుకున్న శారీ వచ్చేసి 15 నిధి కలెక్షన్ అని ఇన్స్టా పేజ్లో తీసుకున్నానండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ కూడా వాళ్ళు బ్లౌజ్ పీస్ మీద నాకు మగ్గం వర్క్ చేసి అయితే ఇచ్చారు. సో నేను ఆ బ్లౌజ్ పీస్ని నేను స్టిచ్ అయితే చేయించుకున్నాను అనమాట. ఇలా కూడా చేసిస్తారండి. నేను వాళ్ళ ఇన్స్టా లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. వీళ్ళ దగ్గర శారీసే కాదు, కిడ్స్ వేరు ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి చెక్ చేసి మీకు నచ్చినవి తీసేసుకోండి.
ఇంకా మా బుడక్కాయలు కూడా రెడీ అయిపోయాయి. ఏది చూపించు. ఓయ్ సహర్ష్, హెనీ ఇటు చూడు.
హాయ్ చెప్పాను ఎనీ హాయ్ చెప్పు.
హెన్షిక,
సరే దోశ కట్టేద్దాం.
ఏయ్ హెనీ ఇటు చూడు. ఆపిలా టీవీ ఆపిలా, ఆపి టీవీ ఆపు.
హాయ్ చెప్తాను, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, లేకపోతే టీవీ ఆపిస్తా. నై నై చెప్పదంట.
నయ్యి రిమోట్ ఏది?
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పులిహోర తింటూ ఉన్నాను. మా హస్బెండ్ చేస్తారనమాట పులిహోర, చాలా బాగా చేస్తారు. సూపర్ ఉంది. పులిహోర మాత్రం చాలా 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 బాగుంది. నేను చేసినవన్నీ కూడా బాగున్నాయి అనమాట. సో ప్రస్తుతానికైతే పులిహోర తింటూ ఉన్నాం. ఆ తర్వాత ఇంకా బయటకు అయితే వెళ్ళాలి. కంటిన్యూ చేస్తూ చూస్తున్నాను. తినడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ కూడా ఎత్తి పెట్టాలన్నమాట. ఈ జెంట్సే అంతే ఏమో అసలు, మనమైతే అంత నీట్గా చేసుకుంటాం, అప్పటికప్పుడు పెట్టేస్తాము. ఒక్క పులిహోర చేసినందుకు కిచెన్ చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం సర్దుకోవాలి. దీని బదులు మనమే చేసుకుంటే నయం అనిపిస్తుంది. కానీ మా హస్బెండ్ చేసినట్టు నేను పులిహోర చేయలేను, ఏం చేద్దాం చెప్పండి. అండ్ పొద్దున్న నుంచి చూడండి, నేను అసలు ముఖానికి ఫేర్ అండ్ లవ్లీ కూడా రాసుకోలేదన్నమాట. అంటే ఏదైనా పూజ ఉంది, పండగ ఉందంటే ఫస్ట్ అది అయిపోవాలి, ఆ తర్వాత రెడీ అవ్వాలి అని అనిపిస్తుంది. సో ఇప్పుడైతే పులిహోర ఇందులో వేసాలి, ఇదంతా తీసి ఇందులో వేసేసుకోవాలి. అండ్ కిచెన్ అంతా కూడా నీట్గా అయితే సర్దేసుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నేను ఇక్కడ ఏదో ఒకటి చేస్తూ ఉంటే మా హెన్షికి అయితే మొత్తం హాల్ అంతా కూడా గలీజ్ చేసేసింది. అవన్నీ కూడా ఎత్తి పెట్టినప్పటికీ హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఇంకా ఇంట్లో శారీస్ వేసుకొని ఎందుకు ఉండరు అనేసి అనుకుంటారు కదా చాలామంది. ఇలా శారీస్ వేసుకొని పనులు ఎలా చేసుకుంటాం చెప్పండి, అస్సలు not possible. అది కూడా ఇలాంటి పట్టు శారీస్లో అయితే అస్సలు కష్టం అనమాట. ఇప్పుడు తెలుస్తుంది నాకు, నేను ఎప్పుడు కూడా శారీలో ఇన్ని పనులు అయితే చేయలేదండి. కానీ పండగ కదా, పండగకి వేసుకోకపోతే ఇంకెప్పుడు వేసుకుంటాం అన్నట్లుగా నేను ఇంకా చక్కగా శారీ అయితే వేసేసుకున్నాను. ఇంకా కిచెన్ అంతా కూడా అన్నీ రెడీ చేసి తనకి ఇచ్చేస్తే వచ్చాక ఇంకా క్లీన్ చేసుకుంటుంది కదా అని చెప్పేసి ఒక్కొక్కటిగా పెడుతూ ఉన్నాను అన్నమాట.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాం. మేము ప్రతి ఉగాదికి ఏదో ఒకటి తీసుకుంటాం, చిన్నదైనా సరే. లాస్ట్ ఇయర్ ఈ గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాం మా హెన్షికకి. సో ఇప్పుడు కూడా ఇయర్ రింగ్స్ లో వేరే మోడల్ తీసుకుందాం అనేసి అనుకుంటున్నాం. చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకుంటాం ఏంటి అని చెప్పేసి. హాయ్ చెప్పు హెని, హాయ్ చెప్పు.
హాయ్. సో ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము.
ఇంకా ఫైనల్గా గోల్డ్ షాప్కి అయితే వచ్చేసాము. పాప గురించి ఏదైనా తీసుకుందామని చెప్పేసి. బాబు కంటే ఏముంటాయి చెప్పండి, అబ్బాయిలకి చైన్లు బ్రేస్లెట్లు అవే ఉంటాయి. బాబుకైతే బ్రేస్లెట్ ఉంది, చైన్ ఉంది. సో ఇంకా పాపకు కూడా చైన్లు అవన్నీ ఉన్నాయి, బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. కానీ ఇంకా ఏం తీసుకుంటాను చెప్పండి పిల్లలకి, అందుకని చెప్పేసి ఇంకా ఇయర్ రింగ్స్ తీసుకుందాం, తీసి మార్చొచ్చు కదా అన్నట్లుగా నేను ఇయర్ రింగ్స్ అయితే తీసుకుందాం అనేసి అనుకున్నాను. చిన్న బుట్టలు క్యూట్గా ఉండేవి, చాలా బాగా నచ్చాయి. కానీ అసలు పెట్టనివ్వట్లేదు అనమాట, పెయిన్ పెయిన్ అనేసి ఏడ్చింది. ఆయన తీసుకుందాంలే ఎప్పుడైనా పండగలకి ఇలా లంగా జాకెట్లు వేసినప్పుడు బాగుంటుంది అన్నట్లుగా తీసుకున్నాం అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఏడ్చింది, తీసేసే తీసేసే అని చెప్పేసి. ఇంకా అవి తీసేసి ఏం చేస్తాం, నేనే పెట్టుకున్నాను, కొన్ని రోజులు పెట్టుకుందాము అనేసి. ఇంకా చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది. సో ఉగాదికి ప్రతి ఉగాదికి ఏదైనా ఒకటి తీసుకోవాలి అన్న ఇదన్నమాట నాకు, అందుకనేసి ఈ ఉగాదికి తీసుకున్నాము.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మా హెన్షికకి అయితే ఇయర్ రింగ్స్ తీసేసుకున్నాం. వచ్చిన ఎంత క్యూట్గా ఉన్నాయంటే బుజ్జి బుజ్జి బుట్టీలు మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు. నేను ఇంకోటి సెలెక్ట్ చేశాను, అవి కూడా చాలా బాగున్నాయి. కానీ కొంచెం పెద్దగా అనిపించాయి. 3.5 గ్రామ్స్, ఇది 2.5 గ్రామ్స్ అనమాట. గ్రామ్స్ కాకపోయినా అది నాకు పెద్దగా అనిపించింది, ఇంత చిన్న మొఖానికి అది సెట్ అవ్వలేదు అనమాట. సో ఫైనల్లీ ఈ ఉగాదికి ఈ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాం. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. ఉగాది వీడియో సింపుల్గా అలా అయితే తీసాను అనమాట. అండ్ మా హెన్షిక కూడా చూసారు కదా, గోల్డ్ ఇయర్ రింగ్స్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, బుట్టలు అనమాట. సో ఇంకా ఈ శారీ గురించి చెప్పాను కదండి, 15 ఇది కలెక్షన్ అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఈ బ్లౌజ్ ఏంటంటే కనుక ఈ విధంగా చేయించుకున్నాను. వాళ్ళ బ్లౌజ్ పీస్ మీద వర్క్ అయితే చేసిస్తారనమాట, మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా అలానే తీసుకుని నేను స్టిచ్ అయితే చేయించుకున్నానండి. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. So మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే వాళ్ళ లింక్ అయితే ఇస్తాను, హ్యాపీగా మీరు కూడా తీసేసుకోండి. Thank you, bye bye.